సృష్టికర్తవైన యెహోవా, నీ చేతి పని అయిన నాపై ఎందుకింత ప్రేమ? మంటికి రూపమిచ్చినావు, మహిమలో స్థానమిచ్చినావు, నాలో నిన్ను చూసావు చూసావు, నీలో నన్ను దాచావు. నిస్వార్థమైన నీ ప్రేమ మరణము కంటే బలమైనది నీ ప్రేమ.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? నేటి దినాన పునరుత్థాన ఆదివారం. దేవుడు గడిచిన దినాలన్నింటిలో మనల్ని కాచి కాపాడి భద్రత క్షేమమును దయచేసినందులకు గాను ప్రభు సన్నిధిని నిలిచి కృతజ్ఞతా హృదయంతో పరిశుద్ధాలంకృతులు ధరించిన వారమై ఆయన సన్నిధిని సాగిలపడవలసిన సమయం మనకు ఆసన్నమైనది. చదవవలసిన వాక్య పఠనములు, నేర్చుకునవలసిన వాక్య భాగములు ఇదిగో ముందుగానే మన కొరకు తండ్రి సిద్ధపరిచి ఉన్నారు. ప్రియులారా, మనలను మనం సిద్ధపరచుకుందాం. అంత మాత్రమే కాదు, ఇంకను వరద బారిన పడిన ప్రజల కొరకు విజ్ఞాపన చేయవలసిన భారం మన మీద ఉన్నది. ప్రియులారా, వాక్యాన్ని చదివి మనము ప్రార్థన చేయుదము. ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. ఏశావు, నా తండ్రి, నీ యొద్ద ఒక దీవెనయే ఉన్నదా? నా తండ్రి నన్ను నన్ను కూడా దీవించుమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడవగా అతని తండ్రి అయిన ఇస్సాకు. ప్రార్థన. తండ్రి దేవ స్తోత్రాలు. చదవబడి ఉన్న వాక్య భాగము మీది, వినుచుండిన వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరాన్ని వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తము మా అందరికీ తోడయుండును గాక. మేలు చేత నింపమని, దీవించమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.
ఆత్మీయులారా, బాగున్నారు కదూ? ఈ వాక్య భాగాన ఏశావు ఎలుగెత్తి ఏడ్చినట్లుగా మనం చూస్తున్నాం. అయితే అతడు ఎలుగెత్తి ఏడ్చిన ఫలితం అనున్నది తన జీవితంలో శూన్యమే, అంధకారమే, ఫలము లేని జీవితమే. ఆత్మీయులారా, ఈరోజు మనం నేర్చుకునుచున్న అంశం ఎలుగెత్తి ఏడ్చిన ఏశావు. ఏశావు దేని కొరకు ఎలుగెత్తి ఏడవలసి వచ్చింది అంటే, మరి యాకోబు తల్లి యొక్క మాట చొప్పున మాంసాహారాన్ని తెచ్చి తండ్రికి భుజింపజేసి ఆశీర్వాదాలు ఎత్తుకుని పోయాడు. తదుపరి ఏశావు వచ్చి నన్ను కూడా దీవించమంటే ఇస్సాకు అంటారు, దీవెనలేమీ లేవు, దీవెనలన్నీ నీ సహోదరుడైన యాకోబు తీసుకువెళ్ళిపోయాడు, శాపాలే ఉన్నాయి అంటారు. అయ్యా తండ్రి, ఒక్క దీవెనైనా నా కోసం లేదా, ఒక్క ఒక్కటైనా లేదా, నీ మనస్సు మలచుకుని నన్ను ఆశీర్వదించవా అంటూ ఏశావు ఏడుస్తూ వేడుకున్నాడంట, ఎలుగెత్తి ఏడ్చాడంట. ప్రియులారా, ఎలుగెత్తి ఏడ్చినా ఏ లాభం, కన్నీరు కార్చిన ఏ లాభం? ఏదేమైనా ఒక మాట సత్యం, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే ప్రభువును నమ్ముకోవాలి. ఓ యవనస్తులారా, తల్లిదండ్రులు చదువుకోమన్న కాలంలోనే ఏమనుకోవద్దు, ఏమి అనుకోవద్దు, ఒళ్ళు దగ్గరెట్టుకుని చదువుకోవాలి. చదువుకొనవలసిన చ కాలంలో చదువుకోకపోతే తరువాతి కాలాన చెయ్యరాలేని పనులు చేయవలసి వస్తుంది. ప్రాణం ఉండగానే ప్రభు నమ్ముకోవాలి. ప్రాణం పోయిన తర్వాత ధనవంతుల్లాగా నాకు ఒక అవకాశం, నేను వెళ్తాను, నా ఇంటి వాళ్ళు ఉన్నారంటే కుదరదు. దీపం అనేది వెలుగుతుండగానే ఇల్లు అనేది చెక్క పెట్టుకోవాలి. ఆరిపోయిన తర్వాత ఏం చెక్క పెడతావు? ఇల్లు ఏదో గోడను గుద్దుకుంటే ముక్కు పగలడం తప్ప. నా ఉద్దేశం ఏంటంటే, దేవుని పిల్లలుగా ఏశావు జీవితాన్ని మనం గమనించినప్పుడు ఆత్మీయులారా, ఏశావు కన్నీళ్లు విడుచుచూ ఎలుగెత్తి ఆశీర్వాదము పొందగోరి దాని కొరకు ఎలుగెత్తి ఏడ్చాడట. అయినా అతడికి అతడికి ఆశీర్వాదం దొరకల. బైబిల్ గ్రంథంలో కొందరు ఎలుగెత్తి ఏడ్చిన దాఖలాలు, సందర్భాలు కొన్ని ఉన్నాయి. వారు ఎలా ఉన్నారు అనేది తర్వాత చూద్దాం. జస్ట్ సందర్భాన్ని పరిచయం చేస్తాను. ఏశావు ఎలుగెత్తి ఏడ్చాడు, యోసేపు కూడా ఎలుగెత్తి ఏడ్చాడు. యోసేపు ఎందుకు ఏడ్చాడు? తన తండ్రి చనిపోయినప్పుడు, అనగా యాకోబు చనిపోయినప్పుడు యాకోబు కుమారుడైన యోసేపు ఏడ్చాడు. ఐగుప్తీయులందరూ చూశారంటప్పుడు ఇజ్రాయేల్ సర్వసమాజం ఎలుగెత్తి ఏడ్చారు. న్యాయాధిపతుల గ్రంథంలో ఇశ్రాయేలీలు ఏడ్చారు. నయోమి, రూతు, వార్ఫా వారు ఒకరినొకరిని కౌగిలించుకుని ఎలుగెత్తి సెండాఫ్ ఇచ్చుకునే వాళ్ళు ఎలుగెత్తి ఏడ్చారు. అబ్నేరు చనిపోయిన విషయంలో ఏడ్చారు. దావీదు కూడా ఎలుగెత్తి ఏడ్చారు. ఇలాగనే బైబిల్ గ్రంథంలో కొందరు ఎలుగెత్తి ఏడ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే వారు ఎలుగెత్తి ఏడ్చినప్పుడు కొందరు దుఃఖ నివారణ పొందడం, కొందరు ఆదరించబడడం, మరికొన్ని సమయాలలో ఆత్మీయులారా వారి జీవితం మందు ఆ దుఃఖ నివారణ పొందినటువంటి సందర్భాలు ఉంటాయి. కానీ ఈ వ్యక్తి ఎందుకు ఫలితం శూన్యమైంది తన జీవితంలోనంటే అక్కడ విషయం మనకు తెలుసు కదా. ముందుగా జ్యేష్ఠత్వాన్నేమో అమ్మేసుకున్నాడు, దేవుడిచ్చిన అవకాశాన్ని ఏమేమో కాళ్ళు దన్నుకున్నాడు. ప్రభువు ఇచ్చిన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకోవడం అంటే ప్రభువునే తృణీకరించినట్లు లెక్క కదా ప్రియులారా. అయితే ఇప్పుడు తండ్రి ఇచ్చే ఆశీర్వాదం కావాలని అతడు బహు ప్రయాసపడుతున్నాడు. నిజానికి ఆ ప్రయాస బాహు బాహ్యంగా మనం చూస్తే ఎంతో కన్నీరు గార్చాడు కదా, దేవుడు ఎందుకు ఇలా చేశాడు అని మనం అనుకుంటాం. ఒకసారి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు పదహారు వచనం. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి, ఎప్పుడు జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్న తర్వాత పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదికినను మారు మనస్సు పొంద నవకాశము దొరకక విసర్జింపబడినని ఎరుగుదుము. అంటే ఆశీర్వాదం పొందాలనుకుంటున్నాడు కానీ జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్న తర్వాత అమ్మివేసాడంటే తను దోషం చేసినట్లే లెక్క కదా.
తన ఎడల తప్పిదము జరిగినప్పుడు, తన ఎడల నేరము జరిగినప్పుడు తను ఆ విషయమై పశ్చాత్తాపపడక, మార్పు నొందక, మారు మనస్సు పొందక ఉన్నదానిని పోగొట్టుకుని లేని దాని కొరకు పరిగెత్తాడు. కానీ ఈ మధ్యలో తన మారు మనసు పొందాలన్న ఆలోచనలో లేడు. మీకు అర్థమైందా ఆత్మీయులారా? దేవాది దేవుడు జ్యేష్ఠత్వాన్ని ఇచ్చారు. ఈయనేం చేశారు? దాన్ని అమ్మి వేసుకున్నాడు. తండ్రి నేను నిన్ను ఆశీర్వదిస్తాను రా అన్నారు. సో ఇది కావాలంటూ పరిగెడుతున్నాడు. తన ఎడల ఆల్రెడీ ఒక తప్పిదము జరిగింది. ఈ ఆశీర్వాదం కొరకు పరిగెడుతున్నప్పుడు ఆశీర్వాదం కొరకు పరిగెడుతున్నాడే తప్ప తన ఎడల జరిగిన తప్పిదమును సరిదిద్దుకోలేకపోతున్నాడు. మారు మనస్సు పొందనవకాశం లేనందున అతడు విసర్జించబడ్డాడు అని వింటున్నాం. ఏడ్చాడు, ఎలుగెత్తి కన్నీళ్లు విడిచాడు. దానికోసం ఓ పగలంతా కష్టపడ్డాడు వేటాడి మాంసం తేవాలని. అబ్బా, ఉపయోగం తన జీవితంలో లేకుండా పోయింది. కారణం, ఆశీర్వాదం పొందడం మంచిదే, దానికంటే ముందు మార్పు నొందడం మంచిది, పశ్చాత్తాపపడడం మంచిది, పాప క్షమాపణ పొందడం మంచిది. పిల్లరా, యాకోబు మనకు తెలుసు కదా, తన అన్న యొద్ద నుండి వెళ్ళిపోయిన తర్వాత పద్దనారంలో దగ్గర దగ్గర ఇరవై ఏండ్లు గడిపిన తర్వాత యాకోబు యబ్బోకు రేవులో విలపించాడు. మరి ఆయనను గూర్చి ప్రవక్తల గ్రంథాల్లో ఏమని చూస్తాము? మేబీ హోషేయ గ్రంథము పన్నెండు నాలుగులో అతడు మగసిరి గలవాడై కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడని ఉంటుంది. యబ్బోకు రేవులో కన్నీరు గార్చాడు ఆయన. అయితే ప్రభు అడిగారు, అబ్బాయి నీ పేరేంటంటే నేను మోసగాడినయ్యా అంటే తన జీవితంలో జరిగిన తప్పిదను ఒప్పుకుని ఏడిచాడండి ఆయన. మరి ఏశావు తన జీవితంలో ఆశీర్వాదం కావాలని ఏడిచాడు తప్ప దీవెనకు ముందుగా తన పశ్చాత్ తను చేసిన పని విషయం పశ్చాత్తాపడలేకపోయాడు. మరి ఈ మాటలు వినుచున్న ఆత్మీయులారా, నువ్వు ఆశీర్వాదాన్ని కోరుతున్నావా? చేసిన విషయమై పశ్చాత్తాపపడి ప్రభు పాదాల చెంత కనికరం కోరుకుంటున్నావా? నీకు ఆశీర్వాదం అవసరం, దీవెన అవసరం, మేలు అవసరం, ఆరోగ్యం అవసరం, ఆర్థిక సహాయం అవసరం, ఆత్మీయతలు ఎదగడం అవసరమే. వీటితో పాటు వీటికంటే ముందు నీవు చేసిన దాని విషయమే పశ్చాత్తాపపడడం ముఖ్యం.
యాకోబు కన్నీరు గార్చాడు, ఏశావు కన్నీరు గార్చాడు, కానీ యాకోబు అంగీకరించబడ్డాడు. ఎందుకని? ఒప్పుకుని విడిచిపెట్టాడు కనుక. మరి ఏశావు జీవితంలో అది లేదు పిల్లారా. ఈనాడు అనేకులు లోకంలో ఏడుస్తున్నారు, అనేక విషయాల కొరకు ఏడుస్తున్నారు. ఇల్లు లేదని ఒకరు, ఉద్యోగం లేదని ఒకరు, భార్య లేదని, బిడ్డలు లేరని, వ్యవసాయం పండలేదని, అప్పులు ఎక్కువైపోయాయని, అనేక విధాలుగా అనేక విషయాలు ఏడుస్తున్నారు. వారిని మనం తృణీకరించుట లేదు సుమి. మన కన్నీరు ప్రభువు దగ్గర కార్చాలి. మన ఏడుపు చేసిన పాపం విషయమే పశ్చాత్తాపపడి ప్రభువుని అడిగితే, హిజ్కియా కన్నీటి ప్రార్థన ఆలకించిన దేవుడు, మోడు బారిన రూతు జీవితాన్ని, నయోమి జీవితాన్ని చిగురింపజేసిన దేవుడు మన జీవితంలో ఏ కార్యమైనా చేయగల సమర్థుడు, శక్తి కలిగిన వాడు. ఆ కృపతో దేవుడు మనల్ని దీవించినట్లుగా మన ఏడుపు లేక మన కన్నీళ్లు ఇహ సంబంధమైన వాటి కొరకు గాక చేసిన దాని విషయమే పశ్చాత్తాపపడుచు ప్రభువుపై దృష్టి నుంచి మనం విడిచిన యెడల మన ప్రతి కన్నీరు ఆయన కవిలలో దాచి నీ కార్చిన ప్రతి కన్నీటి బొట్టును ఆయన నాట్యంగా మార్చుటకు సమర్థుడై ఉన్నాడు. ఆమేన్. తండ్రి దేవా స్తోత్రం. దీవించి మేలుతో నింపి కృపతో బలపరిచి రహస్య రాకడ కొరకు సిద్ధం చేయండి. యేసునామమున ఆమేన్. ప్రభు స్తోత్రాలు. ఎంతోమంది అయ్యా ఈ వర్షపాతం వలన, వరదల వలన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రతి ఒక్కరికి క్షేమాన్ని దయచేయండి, కుటుంబాలను రక్షించండి, మీ ఆత్మతో నింపండి, ఆదరణ దయచేయండి, మేలుతో నింపమని ఈ వాక్యం విన్న అందరినీ దీవించండి. యేసునామములో ఆమేన్.